హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటిదాకా లైవ్ తీస్తా అంటే కాకులు నా మీదకి వచ్చినట్టు చేసినాయి, దాడి చేద్దామని చూసినాయి కావచ్చు. ఒక పది కాకులు దాకా వచ్చినాయి. అవి ఇప్పుడు ఉన్నాయో లేవో చూద్దాం. పైకి వెళ్ళి టెర్రస్ మీద ఉన్నప్పుడు అటాక్ చేద్దామని చూసినాయి. మరి ఇప్పుడు ఉన్నాయో లేవో, ఉంటే మరి మళ్ళీ వస్తాయో పైకి చూద్దాం ఒకసారి. ఒక పది కాకుల దాకా నా మీద అటాక్ చేద్దామని చూసినాయి, ఎందుకో తెలియదు. మరి నేను ఇల్లు మీద ఉన్నానని కావచ్చు. ఈ పిల్లర్ల మీద అన్నీ ఆగినాయి. ఇప్పుడైతే లేవు, వెళ్ళిపోయినాయి. మళ్ళీ వస్తాయో కొంచెం చూద్దాం. పావురాలు అవుతున్నాయి. ఇది ఒక్క కాక వచ్చింది, మరి అది ఏం చేస్తుందో ఇంకా తీసుకొస్తుందో చూద్దాం. అది వెళ్ళిపోతుందటే. ఎక్కడనో అరుస్తున్నాయి, అదిగో వినిపిస్తుందా? అదిగో వచ్చినాయి, ఒకటైతే వచ్చింది. అది మరి ఇంకా తీసుకొస్తుందో చూద్దాం. ఓ గోరువంకలు, గొర్రెంకలు అంటారు కదా, అవే అవి. ఈ వర్షం కొట్టుడు వల్ల చాలా పక్షులు బయటికి వెళ్తున్నాయి, వస్తున్నాయి బయటికి. ఎక్కడెక్కడ పక్షులు బయటికి వచ్చి ఎగురుతున్నాయి, ఇక్కడ కనబడుతున్నాయి బిల్డింగుల మీద. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే ఒక్క కాకి కూడా రాలేదు. ఇక బహుశా వెళ్ళిపోయినా అనుకుంటా. ఇంతకుముందు లైవ్ తీస్తుంటే చాలా కాకులు వచ్చాయి, ఒక పది కాకుల దాకా. ఆ లైవ్ అయితే తప్పకుండా చూడండి. అందులో అటాక్ చేసి అటాక్ చేద్దామా అన్నట్టు పైకే వచ్చినాయి. అవన్నీ వీడియో తీసిన అందులో లైవ్లో చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఎప్పుడైతే ఏం రావట్లేదు. లైవ్ మొత్తం అయితే చూడండి ఫ్రెండ్స్, మస్తు ఉంటుంది. అందులో మొత్తం పైకి వచ్చినట్టే వేసినాయి, మొత్తం అటాక్ చేస్తానే అన్నట్టు కాకులు.
కాకులు ఎటాక్ చేస్తే ఎట్లుంటుందో తెలుసు కదా, గోర్లతో మొత్తం గీరుతాయి ముఖాల మీదకి వచ్చి. అదే ఒక్కటేసారి పది కాకులు అంటే ఎట్లుంటుంది, మస్తు భయం అయింది. ఓకే ఫ్రెండ్స్, లైవ్ అయితే తప్పకుండా చూసి లైక్ అయితే నచ్చినట్లయితే లైక్ కొట్టండి. ఈ వీడియో కూడా నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye friends.